Andhra Pradesh deputy C M Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డులు బద్దలు కొట్టబోతుందని గుంటూరులోని శ్రీనివాసరావుపేటలోని మైత్రి మూవీస్ థియేటర్లో అభిమానుల కోరిక మేరకు కేక్ కట్ చేసి అభిమానం వ్యక్తం చేశారు గుంటూరు జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిలారి రోసయ్య. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, అభిమానులు పాల్గొని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
నాయకత్వం వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై హరిహర వీరమల్లు, జై హరిహర వీరమల్లు.
బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టబోతున్నారు ఈరోజు. ఇంకొక రెండు హరిహర వీరమల్లు ప్రభంజనం.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. జై జనసేన. కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
ప్రీమియర్ షోస్ ఇవాళ కాకుండా రేపు అన్ని థియేటర్స్లో ప్రారంభం కాబోతుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే మొన్న ఎలక్షన్స్లో రికార్డు బద్దలు కొట్టారో పవన్ కళ్యాణ్ గారు, హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొట్టారో, అదేవిధంగా ఈ సినిమా కూడా అన్ని రికార్డులు కూడా బద్దలు కొట్టబోతా ఉంది. ఇది ఎవరు కూడా ఆపే ప్రసక్తే లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో మనల్ని ఎవడరా ఆపేది అనే సందేశం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఈ యొక్క సినిమాను చూసి ప్రజలకు కూడా ఒక సందేశం ఇవాళ ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నాతో పాటు ఈరోజు ఏదైతే గుంటూరులో మరి అందరూ కూడా శివపార్వతి గారు, ఆళ్ళ హరి గారు, కమల్ గారు, సాంబశివరావు గారు, నాగరాజు గారు, ఇక్కడ ఉన్న జనసేన జన సైనికులు అందరూ కూడా, దుర్శల శ్రీనివాసరావు గారు అందరూ కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క జన సైనికులందరూ కూడా నేను అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఏదైతే హరిహర వీరమల్లు అనే సినిమా ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఐదు వందల థియేటర్లు ఈరోజు ప్రీమియర్ షోస్ ఇప్పుడు మొదలు పెట్టబోతాం. ఇది ఒక రికార్డు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అని అంటున్నారు. ఇది వాళ్ళ స్వార్థం చేసుకున్నారు. ఈ సినిమా నిస్వార్థంగా ప్రజలకి ఒక సందేశం ఇచ్చే విధంగా ఒక మంచి పాత్రలో పవన్ కళ్యాణ్ గారు నటించడం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని థియేటర్లో కూడా.